హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఈ నెల అంటే మార్చ్ 29న సూర్యగ్రహణం ఉంది. ఏ దేశాల్లో కనిపిస్తుందో మీకు తెలుసా ఫ్రెండ్స్? ఖచ్చితంగా అయితే మన దేశంలో అయితే లేదని చెబుతున్నారు పెద్దలు. ఒకసారి అదేంటో తెలుసుకుందాం రండి. తొలి సూర్యగ్రహణం ఈ నెల 29న ఏర్పడుతుందని నాసా శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం అయినప్పటికీ భూమిపై నుంచి చూస్తే పాక్షికంగానే కనిపిస్తుందని వివరించారు. అదేవిధంగా ప్రపంచంలో కొన్ని దేశాలలో మాత్రమే గ్రహణం కనిపిస్తుందని చెప్పారు. భారతీయులు ఈ గ్రహణాన్ని చూసే అవకాశం లేదన్నారు. North America, Europe, Africa, Northern Asia, South అమెరికాలోని కొన్ని ప్రాంతాలు, గ్రీన్లాండ్ ఐలాండ్ వాసులు గ్రహణాన్ని పాక్షికంగా చూడవచ్చని తెలిపారు. వెస్ట్రన్ యూరోప్లో మధ్యాహ్నం, నార్త్ వెస్ట్రన్ ఆఫ్రికాలో ఉదయం పూట, ఈస్టర్న్ యూరోప్లో సాయంత్రం వేళ ఈ గ్రహణం కనిపిస్తుందని తెలిపారు. మార్చి 29న భూమి మరియు సూర్యునికి మధ్య చంద్రుడు ప్రయాణించే క్రమంలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. నాసా దీనిపై వివరించింది. భూమిపై నుంచి చూస్తే సూర్యుడు పాక్షికంగా అస్పష్టంగా మారుతాడని శాస్త్రవేత్తలు చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇక మనము భారతీయులు సూర్యగ్రహణం వస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మార్చి 29న భారతదేశంలో సూర్యగ్రహణం ప్రభావం ఉండదు. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.